Welcome to T R V news. ఘనంగా శ్రీ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ విచ్చేసి కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు, బ్రెడ్ పంపిణీ చే- జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కడుపోళ్ల మల్లేష్, కుతాడి రవీందర్, మహిళా నాయకురాలు సగ్గు అనిత శ్రీనివాస్, మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, ఉల్లి ఆంజనేయులు యాదవ్, కట్కూరి నరసింహారావు, బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, బర్ల దేవేందర్ ముదిరాజ్, నాగరాజు ముదిరాజ్, ఎంఎస్కే నాయకులు బొక్క సంజీవ్ రెడ్డి, మీసాల సుధాకర్ రావు, మేరుగు నరేష్ గౌడ్, మోత్కుపల్లి శ్రీను, సేవాదల్ రాజారత్నం, కడుపోళ్ల సుధాకర్, కాంగ్రెస్ సంబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో, డాక్టర్ దగ్గర కొరగు పెట్టి మీరు పడితే ఎట్లా? డాక్టర్ దగ్గర ముందు పెట్టరా? జర దూరం వెళ్ళి అందరూ.
Three, three.
అది నీకేం కావాలంటే మున్సిపల్ ఆఫీస్ అది ఏ ఏ క్లాస్లో చేయాలి? సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ఈరోజు ఆయన శుభాకాంక్షలు చెప్తూ, బర్త్డే శుభాకాంక్షలు చెప్తూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆయన బర్త్డే సందర్భంగా పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ గారు పవన్ జంగ యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ అన్న గారికి, అలాగే మా జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, అలాగే అక్క అనితక్క గారికి, సీనియర్ అలాగే అంజనా గారికి, నరసింహరావు అన్న గారికి, అలాగే నాకు సంబంధించిన నాయకులు, నాతో పాటు మా పాలక వర్గం పాలక వర్గం కౌన్సిలర్లు కడపల్ల మల్లేష్ గారు, దేవేందర్ గారు, అలాగే ఎంఎస్కే గారు, అలాగే ఇక్కడికి వచ్చిన నరేష్ అన్న గారికి, అందరికీ పెద్దలు, నాయకులు, మా కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా తెలంగాణలో కాకుండా భారతదేశం మొత్తంలో కూడా ఆయన శుభాకాంక్షలు చెప్పడానికి యువత ఎంతో ఎదురు చూసిన రోజు ఈరోజు. అందరూ ఆయనకు ఈరోజు శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో కూడా మా నాయకులతోటి, మా చైర్పర్సన్లతోటి, మా కౌన్సిలర్లతోటి అందరితో పాటు మేము కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఎన్నో సేవలు దేశ రాష్ట్ర మన దేశానికి ఒక నా యువ యువ నాయకుల లెక్క రావడం జరిగింది. ఆయన ఎంతో పాదయాత్ర కూడా ప్రజలలో వెళ్ళి కూడా కష్టాల సుఖాల గురించి తెలుసుకొని ఇవాళ ఒక నాయకుడిగా పేరు తెచ్చుకున్న, జాతీయ నాయకుడిగా, ఒక యువ నాయకుడిగా పేరు తెచ్చుకున్న మా రాహుల్ గాంధీ గారికి మరొక్కసారి ఆయన జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా
పేరు పేరున
ఇక్కడ వచ్చిన అందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ,
గతంలో కూడా ఇలానే మేము చేశాము.
అధికారం లేనప్పుడు కూడా
రాహుల్ గాంధీకి ఎప్పుడైనా మేము పుట్టినరోజు జరుపుకున్నాము.
ఈరోజు కూడా అదే విధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకొని
గవర్నమెంట్ హాస్పిటల్లో
పళ్ళు పంచినాము, కేక్ కూడా కోసినాము. ఆ రాహుల్ గాంధీ
ఎల్లవేళలా ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఏ ఒక యువతకు మారుపేరు మా రాహుల్ గాంధీ అని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గాంధీ జన్మదిన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. కేక్ కటింగ్ కార్యక్రమం కానీ, పండ్ల పంపిణీ కార్యక్రమం మా పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులకి, కౌన్సిలర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాంగ్రెస్ నాయకులందరికీ ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న రాహుల్ గాంధీ గారికి మరొక మారు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఇయర్ ఇలాగే ఎన్నో జన్మదినం జరుపుకోవాలి. మీరు వందేళ్ళ వరకు బాగుండాలి. ఎందుకంటే యువతకు మీరే ఆదర్శంగా నిలుస్తారు కాబట్టి, ప్రతిదీ ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటారు కాబట్టి, ఇలాంటి యువ నాయకుడు పెద్ద నాయకుడు కావాలని కోరుకుంటున్నాను.
జై రాహుల్ గాంధీ.
ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు మామిడి ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ జంగయ్య పవన్ జంగయ్య గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు అందరూ హాజరు కావడం చాలా సంతోషదగ్గ విషయం. కేక్ కటింగ్తో పాటు గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పండ్ల పంపిణీ, పిల్లలకు కూడా పండ్లు పంచడం జరిగింది. రేపు దే- దేశానికి నెక్స్ట్ నాయకుడు ఎవరు అనే దానికి ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికలే నిదర్శనం. కొద్ది తేడాలతో రాహుల్ గాంధీ గారు మిస్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో పక్క రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఈ దేశానికి యువ నాయకునికి యువ యువత చూపంతా రాహుల్ గాంధీ వైపే ఉందని మొన్న జరిగిన ఎన్నికలే నిదర్శనం. కావున రాహుల్ గాంధీ గారి మన జాడలో మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి రేపు దేశానికి ప్రధానమంత్రిని చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ నాయకులంగా కోరుచున్నాము. ఇలాంటి జన్మదిన వేడుకలు కూడా రాహుల్ గాంధీ గారు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు హాయిగా ఆరోగ్యంతో ఉండాలని కూడా మా యూత్ కాంగ్రెస్ తరఫున కూడా మేము కోరుతున్నాము. జై కాంగ్రెస్.
జై రాహుల్.